ఏ సంఘంలోనైనా క్రిస్మస్ పండుగ వస్తుంది గుడిని అలంకరించండి రంగుల ఇట్లు పెట్టండి కేకులు కట్ చేయండి గట్టిగా తినండి తినక ముందు సీసాలు తాగండి అమెరికాలో కానీ యూరప్ దేశాల్లో గాని ఈ రోజు జరుగుతున్న వీటికి చెప్పండి పండుగ వస్తే మందు మటన్ మటన్ పీసు చికెన్ పీసు పండగలు నువ్వు సంతోషించడానికి నువ్వు తాగి చిందులయడానికి ఎంతకీ దేవుడు నిన్ను పుట్టించింది పండగలు చెయ్యమని నీ గురించి అక్కడ చెప్పలేదే దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి ఏ పండగ చేయమన్నాడు ఏ పండగ చేయమని లేదండి ఇస్రాయేలీలకు ఉన్నాయి పండుగలు గుడారాల పండుగ ఉంది బలుల పండుగ ఉంది దూప నైవేద్యాల పండుగ ఉంది ఈ పండుగలు ఉన్నాయి ఇస్రాయలీలకి కానీ క్రైస్తవులకు గుడారాల పండుగలు లేవు క్రతన బంధంలో గుడారాల పండుగలు చేయడం ఎప్పటికేనండి చాలా మంది గుడారాల పండుగలు చేస్తారు వాడికి అసలు బైబులు తెలిసే గుడారాల పండుగ చేయటం ఒకటే చేయమన్నాడు ఆయన దేవుణ్ణి జ్ఞాపకం చేయడానికి ఒకటే చేయమన్నాడు జ్ఞాపకం నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా మీరు దీనిని చేయడి కురుందీలికి రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచ్చినం అందరూ చూడండి ప్రపంచంలో ఉన్న మతశాఖలకు సంబంధించిన క్రైస్తవులు తప్పనిసరిగా మీరు మాయాబోధలో మునిగిపోయారు సంఘాలు అని గీతలు గీసుకున్నారు బోటర్స్ పెట్టుకున్నారు దేశాల మధ్య హద్దులు ఎలా పెట్టుకున్నారు వెతుకొస్తాడంటే మిషన్ మిషన్డుగు పడదు లోత మిషన్ అంటే పడదు అడుగుపడదు బ్యాప్టిస్టుడు అంటే ఆర్శయం అడుగు పడదు యేసుక్రీస్తు క్రీస్త నన్ను నన్ను జ్ఞాపకము చేసుకొనికై దీని చేయండి ఆయన జ్ఞాపకాలలో నీవు రొట్టు విరవాలి ఆయన శరీరాన్ని పంచుకు తినాలి ఆయన రక్తాన్ని పంచుకు తినాలి ద్రాక్షరసంగా కింద అంటున్నాడా ద్రాక్ష రసం వచ్చి కూడా ఆ ప్రకారమే భోజనం ఆ ప్రకారం భోజనమైన పిమ్మట ఆయన ద్రాక్ష పాత్ర నా రక్తము వలన క్రొత్త నిబంధన మీరు దీనిలోని ద్రాక్ష దీనిలోనిది తాగితే నన్ను జ్ఞాపకం నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టు దీనిని ఈ పండగ చేయండి కూడా నీ శరీరాన్ని దేవుడికి ఇవ్వాలి నేను మీ గురించి కదా నా ప్రాణం పెట్టాను మరి మీరు ప్రాణం పెట్టాలి ఎవరి కోసం నీ కళ్ళ ముందు కనిపించి నీ సోదరుల కోసం ప్రాణం పెట్టాలి క్షారసం నీకు గుర్తు చేస్తుందిగా తన జ్ఞాపకాలు నీకుండాలని అది గుర్తు చేస్తుందిగా